అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. నవరాత్రి ప్రారంభ దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం, పరమానందరూపిణి పాలయ మాం అని భజిస్తే ఈ ఆశ్వీజంలో ఆమె తన ఆశీస్సులు అందజేస్తుంది ఎంతో చిరునవ్వుతో. ఈ దేవీ నవరాత్రులు లేక శరన్నవరాత్రులు ఎంతో శోభాయమానంగా దేదీప్యమానంగా ఉంటాయి. తన చల్లని వెన్నెలలతో సుధలను కురిపిస్తాడు జాబిల్లి ఈ శరత్మాసంలో. మృత్యుద్రంష్టల నుండి మనల్ని కాపాడుతుంది ఆ అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, సర్వ మృత్యు నివారిణి కదా. తర్వాత ఆ వానాకాలం తర్వాత వచ్చే అనేక రోగాలను నశింపచేసే సర్వరోగ ప్రశమని ఆమె కదా. అందుకే ఎంతో శుభకరమైన శుక్లపాడ్యము నుండి నవమి వరకు వివిధ రూపాలలో అమ్మవారిని, ఆ దుర్గమ్మను అత్యంత భక్తితో శ్రద్ధతో ఆరాధిస్తారు, అర్చిస్తారు. ఎంతో శోభస్కరమైన పాడ్యమి నాడు బాలా త్రిపుర సుందరి రూపంలో ఎంతో బాగా అలంకరించి ఆ బాలను తన్మయత్వ భావంతో పూజిస్తారు. ఆ బాలా విక్రమనందితాను, ఆ భండపుత్ర వధోద్యుక్తాన్ని పూజిద్దామా, ఓసారి ధ్యానిద్దామా మనం కూడాను. చూడండి, ఇప్పుడు మనం ఆవిడని ధ్యాన ధ్యాన శ్లోకం చదువుతున్నాను, వినండి. అరుణ కిరణ జాలై అంచితా సావకాశా విధృత జప పటీకా పుస్తకాభీతి హస్తా ఇతర పరకారాఢ్యా పుల్ల కలహార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల. ఆవిడ నిత్య కళ్యాణాలు ఇచ్చేటువంటి దుర్గాదేవి, బాలాదేవి. అందుకే నా హృదయంలో నివసించమ్మా ఓ బాలాదేవి, బాలారూపంలో ఉన్న దుర్గాదేవి, నిత్య కళ్యాణశీల ఓ బాల, నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల అని ఈ శ్లోకంలో చెప్పారు.
ఆవిడ అరుణారుణ కిరణాలతో విలసిల్లు దేవి, అంతులేని కోరికలు తీర్చే తల్లి, విశాలమైన పగడపు జపమాలను పుస్తకాన్ని కలిగి అభయహస్తంతో వరద హస్తంతో వెలుగొందే దేవి, కడు పేదవారిని దరిద్రులను కూడా వరాలనిచ్చే కరములు గల తల్లి, బహు సువాసనలు గల విప్పారిన కలువలో వసించే ఆ తల్లి, నిత్య కళ్యాణ శీల అయిన ఆ బాల నా హృదిలో వసించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఆవిడ విప్పారిన నల్ల కలువలో వసించేటువంటి ఆ తల్లి మనల్ని అందరినీ కూడా అనుగ్రహించుగాక అని మనం ప్రార్థిద్దాం. అందరికీ ఈ శ్లోకం నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మరోసారి నమస్కారం. రేపు మనం గాయత్రీదేవి శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.